అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇప్పుడు మనం చూస్తున్నది పుష్పగిరి క్షేత్రం. ఇది మన ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో కడపకి 16 కిలోమీటర్ల దూరంలో చెన్నూరు కాజీపేటకి మధ్యలో ఉంటుంది. ఆదిశంకరాచార్యులు పూజించిన చంద్రమౌళీశ్వర లింగం ఇక్కడ ఉంది. ఇక్కడ విద్యారణ్య స్వామి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించాడు. 5 నదులు ఒక చోట కలిసే క్షేత్రం ఈ పుష్పగిరి క్షేత్రం. శివుడు, విష్ణువు పూజలు అందుకునే ఈ క్షేత్రం దక్షిణ కాశీగా ప్రసిద్ధి. దీనిని రెండవ కాశీ అని కూడా అంటారు. పుష్పగిరి అనే పేరు రావటానికి కారణం ఏమిటి అంటే, త్రేతాయుగంలో రాముడు ఇక్కడ వైద్యనాథుణ్ణి పూజించాడని, పూజకు వాడిన పూలు ఎత్తుగా పేరుకుపోయాయని, అందుకే ఈ ప్రదేశానికి పుష్పగిరి అనే పేరు వచ్చిందని పురాణం చెబుతుంది. ఈ ఆలయ సముదాయం కనీసం 7వ శతాబ్దం నుండి ఉందని వివిధ పురాణాలు ధృవీకరిస్తున్నాయి. ఇక్కడ పెన్నా నది ప్రవహిస్తుంది. పుష్పగిరి సమీపంలో పాపాగ్ని, కుముద్వతి, వల్కల, మాండవి నదులు పెన్నా నదిలో కలుస్తాయి. అందుకే పుష్పగిరిని పంచనదీ క్షేత్రం అని అంటారు. విష్ణు స్వరూపుడైన చెన్నకేశవ స్వామి నిలయం పెన్నా నదికి ఒకవైపు, వైద్యనాథ స్వామి టెంపుల్ పెన్నా నదికి మరోవైపు ఉంటాయి. కొండ మీద చెన్నకేశవ స్వామి ఆవరణలోనే ఉమామహేశ్వర, రుద్రపాద, సాక్షి మల్లేశ్వర ఆలయాలను దర్శించుకోవచ్చు. చాలా అందంగా ఉంటుందండి ఈ టెంపుల్. ఇక్కడ శిల్పాలను చూస్తుంటే నాకు ఎంతో ఆశ్చర్యంగా ఉందండి. చిన్న చిన్న శిల్పాలను కూడా ఎంతో కళాత్మకంగా చెక్కారు. కాశీకి వెళ్ళి అస్థికలు కలపలేని వాళ్ళు దక్షిణ కాశీగా పేరు పొందిన ఈ క్షేత్రంలో కలుపుతారు. ఈ స్థల పురాణానికి ఒక కథ ఉంది, అది చెప్తాను చూడండి. పురాణం ప్రకారం గరుత్మంతుడు ఇంద్రలోకం నుండి అమృత కలశం తీసుకెళ్తున్నప్పుడు ఒక చుక్క అమృతం నేల మీద పడి పవిత్ర తీర్థంగా మారింది. ఈ తీర్థంలో మునిగిన వారందరూ మరణం అనేది లేకుండా సృష్టికి విరుద్ధంగా యవ్వనాన్ని తిరిగి పొందారు. ఈ వార్త బ్రహ్మదేవుడికి తెలిసి ఆందోళన చెంది విష్ణు మరియు శివుడి సహాయం కోరాడు. అప్పుడు శివుడు తీర్థం పైన ఒక పర్వతాన్ని పడేయమని హనుమంతుణ్ణి ఆదేశిస్తాడు. హనుమంతుడు ఒక కొండను తెచ్చి తీర్థంపై వేస్తాడు.
అమృత బిందువులు కలిసిన తీర్థం కాబట్టి ఆ కొండ మునిగిపోకుండా తీర్థం మీద తేలుతూ ఉండిపోతుంది పుష్పంలాగా. అప్పుడు శివుడు మరియు విష్ణువు కలిసి తమ పాదాలతో ఆ పర్వతం తేలకుండా నొక్కి ఉంచారు. వారి పాదముద్రల్ని కూడా ఇక్కడ చూడొచ్చు. శివుడి పాదముద్ర రుద్రపాదంగా మరియు విష్ణుముద్ర విష్ణు పాదంగా మారింది. ఇక్కడ నందిని చూడండి, దంపత సమేత నంది అంటారు. మనకు నార్మల్గా ఏ టెంపుల్లో అయినా ఒక్క నంది మాత్రమే ఉంటుంది కదా, ఇక్కడ రెండు నందులు ఉన్నాయి చూడండి. ఒక నందిలో మళ్ళీ అమ్మవారి బొమ్మ కూడా ఉంటుంది. కడప వైపు వెళ్తే మీరు కూడా ఒకసారి తప్పక దర్శించండి. దర్శనమయ్యాక మేము తిరుగు ప్రయాణంలో ఒక పొలం దగ్గర మంచిగా అరుగులు చూసుకొని కూర్చొని ఇంటి నుంచి పట్టుకెళ్ళిన భోజనాలు తిని కబుర్లు చెప్పుకొని వచ్చాం.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.